యాకోబు జీవితాన్ని పరిశీలన చేసినప్పుడు, యాకోబును దేవుడు మార్చాలనుకున్నప్పుడు యాకోబును దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలుగా దేవుడు అతన్ని మార్చివేశాడు. యాకోబు అనగా మోసగాడు అని అర్థము. ఇశ్రాయేలుగా దేవుడు అతన్ని మార్చివేశాడు. అంటే దాని అర్థం తెలుసా? దేవునితో పోరాడు మార్చుగా వ్యక్తిగా అతన్ని దేవుడు మార్చివేశాడు. యాకోబుగా ఉన్నప్పుడు అతని జీవితం అంతా కూడా భయంకరమైనటువంటి శోధనలు. తన అన్నను మోసగించాడు, తండ్రిని మోసగించాడు. మనందరికీ తెలుసు తండ్రిని ఎలా మోసగించాడు. అన్నకు రావాల్సిన ఆశీర్వాదాలను ఈయన దొంగిలించి తండ్రిని మోసగించాడు. లాబానను తన మామను మోసగించాడు. ఆదికాండం 30 అధ్యాయము 41, 42 వచనాల్లో మీరు చూడవచ్చు. చివరకు తానే మోసపోయాడు. ఎంతగా మోసపోయాడంటే రాహేలును ఆశించాడు కానీ మామ లేనానికి కట్టిపెట్టాడు. దానికి కారణము 7 ఏండ్లు ఆయన ఏం చేయవలసి వచ్చింది? కొలువు చేయవలసి వచ్చింది మామ దగ్గర. ఎప్పుడైతే అలా ఉంటున్న జీవితమును దేవుడు దర్శించి ఆయనకి యాకోబు అనే నామము నుండి ఇశ్రాయేలు అను నామం ఆయనకి కలిగినది. ఆయన ఆశీర్వాదం కొరకు ఏం చేశాడు? దేవునితో పోరాడినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. పేర్లు మార్చుకోమని నేను దేవుని వాక్యం ద్వారా చెప్పటం లేదు. మన జీవితాలను మనం మార్చుకోవాలి. దేవుడు అవకాశం అనేది ప్రతి ఒక్కరికి ఒకసారి మాత్రమే ఇస్తాడు. ప్రాచీన కాలానికి గుర్తుగా గొంగలి పురుగుంటే నూతన కాలానికి గుర్తుగా సీతాకోక చిలుక ఉంటది. గొంగలి పురుగు మనం ఎవ్వరం ఇష్టపడం, సీతాకోక చిలుకను మనం అందరము ఇష్టపడతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ బ్రతుకులు మార్చబడితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పేరు ఎక్కడ ఉంటది తెలుసా? దేవుని యొక్క జీవ గ్రంథములో ఉంటది.